ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్ darga కాడికి, లోపలికి వచ్చినాం darga లోపలికి. సరే కాదు, ఏం రాసిన వాళ్ళ
చెప్పు.
అయిపోయిందా? నాకు దయ్యం పట్టిందట ఫ్రెండ్స్. ఆ దయ్యం పట్టిందట. నిన్న మొన్న ఇట్లా మొత్తం చెప్పులతో కొట్టిర్రు.
ఇట్లనే పాడుకుంటే పక్కకి ఎవరో ఏమో ఇట్లా నేను తీసుకెళ్తున్నా తీసుకెళ్తున్నా అని చేపట్టి గుంజుకొని తీసుకొని పోతుంది. తీసుకుపోతుంటే ఎక్కడ తీసుకెళ్తావు నువ్వు అని ఒక చేయి నేను బట్టి గుంజుతుంది, ఒక చేయి నేను బట్టి గుంజుతుంది, ఒక చేయి అది బట్టి గుంజుతుంది.
గట్టిగా మాట్లాడే, ఏం రాదు. ఎవరిని పట్టి గుంజిరు?
నిన్ను ఎవరో తెలియదు, గాలి.
ఎవరు అట్లా నా. Hi friends, welcome to my channel Kirrak Kaka. నాకు దయ్యం పట్టిందట ఫ్రెండ్స్. ఆ దయ్యం పట్టిందట. నిన్న మొన్న ఇట్లా మొత్తం చెప్పులతో కొట్టిర్రు, చీపురుతో కొట్టిర్రు. మొత్తం ఒకటే కొట్టుడు, మొత్తం దెబ్బలు తిని దెబ్బలు తిని దెబ్బలు తిని నా ఈపు సాఫ్ అవుతుంది. మరి దయ్యం అయితే పోతలేదట. ఇక ఈమె చెప్తే చూడుర్రి, అసలు ఏమైంది చెప్పు, ఎట్లా వచ్చింది, ఏం కథ?
ఫస్ట్ జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత మామూలు జ్వరమే కదా అనుకొని డోలో ట్యాబ్లెట్ వేసిన. వేసిన తర్వాత తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. అట్లా అనేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళిన. తీసుకెళ్తే వన్ నాట్ టూ ఫీవర్ ఉండే ఫ్రెండ్. సరే అనేసి డాక్టర్ మెడిసిన్స్ రాసిచ్చిండు, టూ డేస్ వాడమని. టూ డేస్ వాడినాం. వాడిన తర్వాత మళ్ళీ తగ్గాలి కదా యాంటీబయాటిక్ అవన్నీ వేసుకున్నాక, తగ్గట్లేదు అస్సలు. తగ్గకుండా పండుకొని ఉంటే జ్వరం వస్తుంది పోతుంది. ఇట్లనే పాడుకుంటే పక్కకి ఎవరో ఏమో ఇట్లా నేను తీసుకెళ్తున్నా తీసుకెళ్తున్నా అని చేపట్టి గుంజుకొని తీసుకొని పోతుంది. తీసుకుపోతుంటే ఎక్కడ తీసుకెళ్తావు నువ్వు అని ఒక చేయి నేను బట్టి గుంజుతుంది, ఒక చేయి నేను బట్టి గుంజుతుంది, ఒక చేయి అది బట్టి గుంజుతుంది.
గట్టిగా మాట్లాడే, ఏం రాదు. ఎవరిని పట్టి గుంజిరు?
నిన్ను ఎవరో తెలియదు, గాలి పక్కకున్నలే కనిపిస్తుంది.
ఎవరు అట్లా నాకు అనిపించాలి, నీకు అనిపిస్తుందా?
నీకు జ్వరం వచ్చి నువ్వు వండుకున్న తర్వాత నీకెందుకు అనిపిస్తుంది చెప్పు. అయ్యేసరికి ఇంకా నేను అనుకున్న ఈయనకేదో గాలిలాగా అనిపించింది, ఇక గాలి ఉన్నట్టుంది, మంత్రానికి తీసుకుపోవాలనేసి అనుకున్నా.
నీకు అనిపించిందా?
అనుకుని ఇక మస్జిద్ కాడికి రమ్మంటే అస్సలు రానే రావట్లేడు, ఎంత బతిలాడినా రావట్లేడు. హాస్పిటల్ పోలే కానీ మస్జిద్లో పొంటి తిరుగుతారా, మంత్రాల పొంటి తిరుగుతారా అని తిడుతున్నాడు నన్ను. మళ్ళీ అటు ఇటు బతిలాడంగా బతిలాడంగా ఇంకా మా వాళ్ళు చెప్తే వాళ్ళు వీళ్ళు వచ్చి ఒకసారి పోయి రారా, అది పోతే ఏమవుతుంది అని అంటే సరే అని వాళ్ళు వెంబడి వస్తే ఇంక అప్పుడు మస్జిద్ కాడికి వచ్చిండు. వచ్చిన తర్వాత ఆయన మంత్రం వేసిన తర్వాత కొంచెం తగ్గినట్టు అయింది. మళ్ళీ హాస్పిటల్ పోతే మళ్ళీ జ్వరం, మళ్ళీ అస్సలు తగ్గట్లేదు. మళ్ళీ తగ్గట్లేదు అనేసి ఇంకా ఇంకా నెక్స్ట్ డే అయితే ఇంకా మొత్తం ఇంకా ఘోరంగా అయిపోయింది మనిషి. ఎట్లా అంటే అసలు నిలవనీకి చేతనైతే లేదు, ఓపిక అయితే లేదు, అడుగు తీసి అడుగేయనీకి వస్తలేదు, అవి అట్లా అయిపోయాడు మొత్తం. అట్లనే తీసుకొని పోయాడు మస్జిద్ కాడ. తీసుకుపోయిన తర్వాత ఇంకా మొత్తం ఇట్లా బిత్తర బిత్తర చూస్తున్నాడు. మస్జిద్ కాడికి పోయి నిలవనీకి అయితలేదు. ఇక చూసిండు మంత్రం వేసి
నీకు దయ్యం దయ్యం కనబడుతుంది, ఆడ దయ్యం ఉన్నది, ఈడ దయ్యం ఉన్నది అని చెప్పిన నీకేమన్నా?
అట్లా చెప్పరు, నిన్ను చూస్తే నాకు తెలియదా ఏంది, అట్లా చేసిండు.
మరి ఎట్లా చెప్తారు?
చేసేసరికి ఇంక అప్పుడు ఇగో ఇట్లా ఇట్లా నిల్చొని ఇట్లా సొలుగుతున్నా, ఇట్లా నిలబడి మసీదులో కూడా సొలుగుతుంటే ఇంకా అక్కడ మంత్రం వేసిన బాబా ఏమన్నాడంటే, నువ్వు ఇట్లా సాయంత్రం పూట కాదు పొద్దుట పూటరా, పొద్దున్న వచ్చి ఒక గంట, ఇంతకుముందు కూడా ఇట్లనే అయింది ఫ్రెండ్స్ ఈయనకు. అయితే అక్కడ మసీదు దగ్గర పోయిన తర్వాత అక్కడ కొద్దిసేపు పడుకున్న తర్వాత మంచిగా అయింది. అందుకనేసి నేను మళ్ళీ మసీదు కాడ తీసుకొని పోయినా. పొద్దున పూట రండి వచ్చి మంచిగా కొద్దిసేపు ఇక్కడ కూర్చోండి, కూర్చున్న తర్వాత నేను తావేసి గిట్ల వేస్తాను మెడలో, వేస్తే మొత్తం తగ్గిపోతుంది అప్పుడు అని చెప్పి రెండు ఏదో చిట్టులు ఇచ్చిండు ఫ్రెండ్స్. రాసి రాసి ఇచ్చి ఆయన మీదికి వెళ్ళి తిప్పమన్నాడు. ముందుకుంచి వెనక్కి వెళ్ళి ఇట్లా తిప్పి దాన్ని చెప్పుతో కొట్టి నువ్వు ఎక్కడికి నుంచి వచ్చినావు అక్కడ వెళ్ళిపో అని అట్లా కాలు పోతుంది అని చెప్పిండు. అట్లా నైట్ మార్నింగ్ కాల్చిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి కొంచెం మనిషి మంచిగా అయిండు.
ఆడ గోళీలు ఏం పని చేయలే కదా,
జ్వరం తగ్గింది, కాకపోతే జారుతుంది, జ్వరం తగ్గుతుంది మళ్ళీ వస్తుంది, తగ్గుతుంది మళ్ళీ వస్తుంది. అట్లా రాదు కదా, మెడిసిన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ తగ్గాలి కదా జ్వరము. యాంటీబయాటిక్ అన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఎందుకు రావాలి జ్వరం?
ఆడ గోళీలు లేవు, సూదులు లేవు.
ఫస్ట్ డే ఒకరోజు ఇంజక్షన్ ఇచ్చిండు డాక్టర్. మొత్తం వన్ నాట్ టూ ఫీవర్ మొత్తం తడిబట్టి వేసుకుంటూ కూర్చుంటున్నా, తుడుస్తున్నా, మళ్ళీ అట్లా ఎన్నప్పుడైనా తగ్గాలి కదా.
ఏమైంది మళ్ళా?
జ్వరం తగ్గుతుంది మళ్ళీ వస్తుంది, తగ్గుతుంది మళ్ళీ వస్తుంది. అందుకే మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కొంచెం మంచిగా అయింది అన్నట్టు. అందుకే మళ్ళీ ఇప్పుడు పోదాం రా అని చెప్తున్నాను నేను.
నీ తలకాయ మంచిగా లేదే, నేను మంచిగానే ఉన్నా.
నా తలకాయ మంచిగానే ఉంది.
ఎంతమంది మంత్రాలకు ఏమంటారు, ఈ ఇట్లా మంత్రాలు చదివి మంత్రాలు పిత్తనే తక్కువ అవుతుంది అని ఎంతమంది అంటారు చెప్పుర్రి ఫ్రెండ్స్. ఇది ఎంతమంది ఇది వాస్తవం చెప్పుర్రి.
నేనైతే నిజమని నమ్ముతా ఫ్రెండ్స్. హాస్పిటల్ తీసుకెళ్తా మా పిల్లలకైనా సరే ఈయనకైనా సరే హాస్పిటల్ తీసుకెళ్తా, మంత్రానికి తీసుకెళ్తా, రెండు చూపిస్తాను నేను.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక ఇప్పుడు మేము పోతున్నాం, darga కాడికి పోతున్నాం. చూడుర్రి అక్కడ ఎట్లా ఉంటుంది ఏందనేది కూడా చూడుర్రి. ఏమంటారు అసలు ఈ మంత్రాలు ఇవన్నీ ఉన్నాయా అసలు? ఈ మంత్రాలు నిజంగా ఇవన్నీ నిజంగా వర్కౌట్ అవుతాయా ఇవన్నీ? కామెంట్ చెప్పుర్రి. నాకైతే నేనైతే ఏమంటారు అంతగానం చెయ్య, కాకపోతే ఇగో ఇట్లా ఇక ఎంటబట్టి ఎంటబడి ఎంటబడి నడువు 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 అంటే తప్పక పోవాల్సి వస్తుంది, తప్పక వినాల్సి వస్తుంది, అంతే.
వినాల్సి అంటే మాకైతే నమ్మకం ఫ్రెండ్స్.
ఇక నేనైతే హాస్పిటల్ ప్రిఫర్ చేస్తా ఎక్కువ.
మా పిల్లల దగ్గర నుంచి, మా పిల్లలు పుట్టినప్పటి దగ్గర నుంచి నేను తీసుకెళ్తా మంత్రానికి. హాస్పిటల్ తీసుకెళ్తా, మంత్రానికి తీసుకెళ్తా.
ఇప్పుడు ఆడికి పోదాం ఫ్రెండ్స్, darga కాడికి పోదాం. darga కాడికి పోయి పోదాం. ఈ మన కెమెరామ్యాన్ ఇగో ఈమె ఇప్పటిదాకా చూసిన కెమెరామ్యాన్ నాకు జ్వరం వచ్చి నాకు జ్వరం వచ్చినందుకు వీళ్ళందరూ ఇంటికాడనే ఉంటారు. పోదాం ఫ్రెండ్స్, ఆడికి పోయి పోదాం. మీరు కూడా ఇట్లనే చేస్తారా? మీ మీ ఇంట్లో కూడా ఇట్లనే ఇట్లాంటి మనుషులు ఉన్నారా అనేది కామెంట్ అయిపోరు ఫ్రెండ్స్. నేనైతే హాస్పిటల్కి ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. కాకపోతే ఇక ఈ లేడీస్ ఉంటారు కదా, ఏమనంటే ఇట్లుంటాయి మంత్రాలు ఇవి ఇవి. పోదాం ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్ darga కాడికి లోపలికి పోతున్నాం ఇప్పుడు మనం. ఇక పోదాం. ఇక్కడ పావురాలు బాగుంటాయి ఫ్రెండ్స్. అబ్బా పావురాలు ఫుల్ ఉన్నాయి ఇక్కడ. లోపలికి వచ్చినాం darga లోపలికి. అటు జరుగు బిడ్డ, అక్కడ కూర్చో, అక్కడ ఈ బాటిల్ సరే కాదు కొంచెం. ఏం రాసిన వాళ్ళ
చెప్పొద్దు, అయినాక చెప్తా.
నేమో కోరుకున్నది ఫ్రెండ్స్, కోరుకొని ఇక్కడ కట్టుతుంది. ఇట్లా కోరుకొని కోరుకునేది అన్నీ ఇట్లా రాసి కడతారు అన్నట్టు. ఇక్కడ అందరం వచ్చినాం మేము. అయిపోయిందా? అందరు ఇట్లా కోరుకొని కట్టిన వాళ్ళే ఫ్రెండ్స్ వీళ్ళందరూ.